కూటమి ప్రభుత్వం ఘన విజయంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలు పరిచి విజయవంతంగా సూపర్ సిక్స్ను సూపర్ హిట్ చేసిన సందర్భంగా మరియు మహిళా మూర్తులకు ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి తెచ్చి వారికి ఎంతో మేలు చేసిన సందర్భంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ స్త్రీశక్తి విజయోత్సవ సభ తంబెళ్లపల్లి నియోజకవర్గం నందు జరపడం జరుగుతుంది.
కూటమి ప్రభుత్వం ఘన విజయంగా ఇచ్చిన మాట నిలబెట్టుకునేలా సూపర్ సిక్స్ పథకాలను ప్రజలకు అమలుపరిచి విజయంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ చేసిన సందర్భంగా మహిళా మూర్తులకు ఉచిత బస్సు సౌకర్యం అందుబాటులోకి తెచ్చి వారికి ఎంతో మేలు చేసిన సందర్భంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ స్త్రీ శక్తి విజయోత్సవ సభ తంబళ్లపల్లి నియోజకవర్గం నందు జరపడం జరిగింది.
ఈరోజు అంగళ్ళు ప్రాంతంలో National Human Rights Service Committee ఆఫీస్కి ఇచ్చేసినటువంటి కర్ణాటక రాష్ట్రం నుంచి వచ్చిన వ్యవస్థాపక అధ్యక్షులకి, వాళ్ళ మిత్ర బృందానికి, అలాగే ఇక్కడ ఉన్న అంగల్లో ఉన్న కమిటీ సభ్యులందరికీ నా నమస్కారాలు. అసలు ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన ఎజెండా ఏమంటే హక్కులు, మానవ హక్కులు. మానవ హక్కులు అంటే ఏమి? హక్కును హరించకూడదు ఎవరు కూడా. తల్లి బిడ్డను కానీ, బిడ్డ తల్లి కానీ మనకు కొన్ని ప్రత్యేకమైన హక్కులు ఉంటాయి. మనం చదువుకుంటూ అంటాం, చిన్నప్పుడే పెళ్లి చేయకూడదు, ఆరు సంవత్సరాల నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లల్ని బడిలోనే చదివించాలని, పని చిన్నపిల్లలు పనికి పంపించకూడదని, మహిళలకు సమాన హక్కులు ఇవ్వాలని, ఇలాంటి హక్కుల పైన మనం పోరాడే యొక్క నినాదానమే ఈరోజు హ్యూమన్ రైట్స్. సమాజంలో ఎక్కడైనా కానీ స్వేచ్ఛ, సమానత్వం, న్యాయము, అన్యాయాలపైన ఎక్కడైతే అవినీతి జరిగిందో వాటిపైన ప్రశ్నించే అధికారం మనకు ఉంటుంది. మనకు ఉన్నంత ప్రత్యేక అధికారాలు ఏ రాజకీయ పార్టీ నాయకులకు ఉండదు. ఎందుకంటే మానవ హక్కులు అనేది ఏమంటే తల్లి గర్భంలో నుంచి వచ్చిన బిడ్డ చనిపోయేంత వరకు దానికి హక్కులు ఉంటాయి. ఒక వ్యక్తిని చూసి నవ్వకూడదు, ఒక వ్యక్తిని వేలం చేయకూడదు, వాళ్ళ పర్మిషన్ లేని వాళ్ళ జోలికి మనం వెళ్ళకూడదు. ఇవన్నీ ఎలా వచ్చాయి? హక్కు. హక్కు ఎక్కడి నుంచి వచ్చింది? రాజ్యాంగం నుంచి వచ్చింది. అలాంటి రాజ్యాంగంలో హక్కులు ఏమున్నాయి అని తెలియజేయడమే ఈ హక్కులు. వీటి హక్కుల గురించి దయచేసి ఒక చిన్న విషయం ఏమనంటే, హ్యూమన్ రైట్స్ ఉండే కమిటీ సభ్యులు ఎవరైనా ఉండి వాళ్ళందరూ హక్కుల గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ మహిళలు ఉన్నారు, మహిళ మహిళా హక్కు అంటే ఏంటి, మహిళలకు ఎలాంటి హక్కులు ఇచ్చారు, ఆ హక్కుల గురించి వాళ్ళు తెలుసుకోవాలా. మనం ఉన్న సమాజంలో ఒక పౌరుడికి ఏమో హక్కులు ఉంటాయి, ఆ హక్కుల గురించి తెలుసుకోవాలా. వాటిపైన ప్రతి చోట్ల మనం వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ పెట్టాలా. ఇవి తెలియకపోతే మేము క్యాంపెయిన్ పెడతాం, మంత్లీ మంత్ ట్రైనింగ్ క్లాసులు పెడతాము. సపరేట్ సపరేట్గా విభాగాలు ఎంచుకొని మహిళలకు సపరేట్గా, పౌరులకు సపరేట్గా, రైతు విభాగానికి సపరేట్గా, లేబర్కి సపరేట్గా, ఎంప్లాయీస్ సపరేట్గా ఇలా విభాగాలు ఎంచుకొని వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇందులో తెలియదు అని చెప్పి ఎవరు పద అందరూ కొత్తగా వచ్చిన వాళ్ళే, ఇక్కడ ఎవరికి అనుభవం లేదు, అందరూ సమానంగా ఉంటారు. ఇదంతా మన ఒక కుటుంబం. ఫస్ట్ మన కుటుంబం అనుకోవాలా, ఇది మన కుటుంబం అనుకుంటేనే మనం ఏదైనా సక్సెస్ అయినా. అన్నిటికంటే మెయిన్ ముఖ్యంగా ఈ సమస్య ముందు తీసుకెళ్లాలంటే మ్యాన్ పవర్ ఇంపార్టెంట్. అంటే మనమందరూ సమానంగా ఉండాలి. ఇందులో ఎవరు తక్కువ లేదు, ఎవరు ఎక్కువ లేదు, అందరూ ఒకే సమానం. ఇక్కడ ఎప్పుడైతే మనము యూనిట్గా ఉండి కలిసికట్టుగా పనిచేస్తామో అప్పుడే వ్యవస్థ అయినా మనం నిలబడుతుంది. ఇక్కడ అందరూ సమా మనం హక్కుల్లో ఉన్నాం కాబట్టి అందరినీ సమానంగా భావించాలి. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుతున్నాను. నా పేరు సిద్ధు, నేను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మీరు ప్రోగ్రామ్ ఏమైనా చేయాలన్నా కూడా, ఏ చేయాలన్నా కూడా మేము ప్రోగ్రామ్ డిజైన్ చేయిస్తాము. మా మీరేం చేయాలన్నా కూడా మాకు అడగాల, ఎందుకంటే అది మంచిదో చెడు అనేది మాకు తెలిస్తేనే మీరు చేయాలా. మీకు మా సపోర్ట్ ఎప్పుడు ఉంటుంది. ఒకవేళ మీ నెంబర్లు ఎత్తుకుపోతే ఏదైనా బిజీలో ఉండింటాము, మీరు తప్పు అన్నతిగా భావించద్దండి. రాష్ట్ర అధ్యక్షుడు గారు మహిళా విభాగాలు మీకు ఇక్కడ ఆఫీస్ పెట్టారు, మీకు ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చేస్తాము. ఏదైనా సమస్య ఉంటే ఎనీ టైం కానీ అర్ధరాత్రులు అయినా కూడా మాకు చెప్పండి, మేము వచ్చి మీ ముందు వచ్చి నడిపిస్తాము. మంచి అయినా చెడైనా కూడా ఒక కుటుంబంలో మనం కుటుంబంలో ఎలా ఉంటాము, తల్లిదండ్రులు అన్నదమ్ముల్లో అందరూ అలానే కలిసిమెలిసి ఉంటేనే ఒక సంస్థను నడిపించగలుగుతాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.